భారతదేశంలో మొట్టమొదటి సముద్ర రైల్వే బ్రిడ్జ్. ఇది తమిళనాడులోని rameswaram ద్వీపంను భారత ప్రధాన భూభాగానికి కలుపుతుంది. దాని పేరే పంబన్ బ్రిడ్జ్. 1914లో ప్రారంభించబడిన పాత పంబన్ బ్రిడ్జ్ సుమారు 108 సంవత్సరాల పాటు ప్రజలకు సేవలందించింది. అయితే ఆధునిక అవసరాలకు అనుగుణంగా దాని స్థానంలో కొత్త పంబన్ బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభమైంది. కొత్త పంబన్ బ్రిడ్జ్ దేశంలోనే తొలి వెర్టికల్ లిఫ్ట్ రైల్వే సముద్ర బ్రిడ్జ్. వెర్టికల్ లిఫ్ట్ స్పాన్ ఇది 17 మీటర్ల ఎత్తుకు పైకెత్తబడుతుంది. ఇది పెద్ద నౌకలు వెళ్ళడానికి వీలు కల్పిస్తుంది. మొత్తం పొడవు 2070 మీటర్లు, 6790 అడుగులు. 100 కాలములు ఉన్న ఈ బ్రిడ్జ్ సముద్ర మట్టానికి 12.5 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇది ఎలక్ట్రో మెకానికల్ వ్యవస్థను ఉపయోగించి నావల రాకపోకలకు సులభతరం చేస్తుంది. ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి సుమారు రూపాయలు 535 కోట్లు వెచ్చించబడింది. రైల్వే వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు పూర్తవుతోంది. కొత్త పంబన్ బ్రిడ్జ్పై ట్రయల్ రన్ నవంబర్ 13, 2024న ప్రారంభమైంది. పంబన్ మరియు మండపం స్టేషన్ల మధ్య ఈ పరీక్షా రైలు ప్రయాణం జరిగింది. టెస్టింగ్లో వెర్టికల్ లిఫ్ట్ మెకానిజం మరియు ట్రాక్ స్థిరత్వాన్ని పరిశీలించారు. ఈ బ్రిడ్జ్ నవంబర్ 28, 2024న అందుబాటులోకి రావాల్సి ఉంది. ప్రారంభం తర్వాత rameswaramను మెయిన్ ల్యాండ్కు కలిపే రవాణా వేగం పెరుగుతుంది. rameswaram పుణ్యక్షేత్రం మరింత సులభంగా చేరవచ్చు. రైళ్లు వేగంగా మరియు సురక్షితంగా ప్రయాణిస్తాయి. కొత్త పంబన్ బ్రిడ్జ్ దేశంలోని ఇంజనీరింగ్ చరిత్రలో ఒక కీలకమైన మైలురాయి. ఇది rameswaramను అభివృద్ధి మరియు రవాణా సౌకర్యాల పరంగా ఒక కొత్త దశలోకి తీసుకువెళ్తోంది.